హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి ఎగ్ బుర్జీ. ఏంటి ఎగ్ బుర్జీ కూడా చేసి చూపించాలా అనుకోవచ్చండి. ఈ ఎగ్ బుర్జీ మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి. మనకి ఒంట్లో బాగాలేనప్పుడు, అదేవిధంగా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, లేదు అర్జెంటుగా వంట చేసుకొని బాగా ఆకలిగా ఉన్నప్పుడు తొందరగా అయిపోయే రెసిపీ ఈ ఎగ్ బుర్జీ. ఈ ఎగ్ బుర్జీని మనం పిల్లలకి లంచ్ బాక్స్లో కలిపి పెట్టి పంపించేయచ్చు. అదేవిధంగా మనము డిన్నర్కి కూడా చపాతీలోకైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజైతే నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకని నేను సింపుల్గా ఇలా ఎగ్ బుర్జీతో నా లంచ్ కానిచ్చేసాను. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మినపప్పు కూడా వేసుకొని అవి బాగా చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ముందుగా ఆయిల్లో ఇలా పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఆ ఆయిల్కంతా మనకి కారం బాగా పడుతుందండి. ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా వేగిపోకూడదండి. మనకు ఎగ్ బుర్జీ తినేటప్పుడు ఆ ఉల్లిపాయలు అనేది కొంచెం క్రంచీగా తగిలితేనే బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేగడం కోసమని కొద్దిగా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు వేసుకోవడం వల్ల మనకి ఎగ్కంతా కూడా ఆ ఫ్లేవర్ బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని ఒక్కొక్కటిగా పగలగొట్టి వేసేసుకుందాము. ఇంకా ఇక్కడైతే నేను ఉల్లిపాయలకు తగినట్లుగా 6 గుడ్లు కొట్టి వేసుకుంటున్నానండి. ఇంక ఇంట్లో కూరలు ఏమీ లేవు కాబట్టి ఇలా మనం 6 ఎగ్స్ వేసుకుంటే ఈజీగా నలుగురు మనుషులు తినేయచ్చండి. ఇలా గుడ్లన్నీ వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు అలా వదిలేసి తర్వాత గెరిటతో మనం ఈ ఎగ్నంతా కూడా చిన్నగా కలుపుకోవాలి. మీకు కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కావాలి అంటే ఎక్కువగా కలపకండి. లేదు మనకి ఎగ్ బుర్జీ చిన్న పీసెస్గా కలవాలి అనుకుంటే మనం ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి.
ఇది రైస్లోకే కాదండి, మనం చపాతీలోకి తినచ్చు, అలాగే పూరీలోకి కూడా మంచి కాంబినేషను. ఇలా మనకి 2 నిమిషాల్లోనే ఈ ఎగ్ బుర్జీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం కారం పొడి వేసుకోవాలి. మనం ఇందాక ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఎగ్గుకు కారానికి తగినంతగా ఇంకొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మనం ఈ ఎగ్ బుర్జీని వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి, సింపుల్గా మన ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.